హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డులకు నేడు విధి విధానాలు రిలీజ్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తామని ఇవ్వలేదు. దాంతో ఈ ప్రభుత్వం ఇచ్చే కార్డులను ప్రజలు పొందాలనుకుంటున్నారు. దీనిపై అప్డేట్ తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డుల కోసం తెలంగాణ ప్రభుత్వం చాలా ఒత్తిడి ఉంది. ఎందుకంటే చాలా పథకాల అమలు విషయంలో రేషన్ కార్డులను ప్రభుత్వం ఆధారంగా లెక్కలోకి తీసుకుంటుంది. అందువల్ల కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ చాలామంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారు. వారికి ఇప్పటికీ రాలేదు. అయితే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలు ఇవాళ రిలీజ్ చేసే అవకాశం ఉంది. అప్పుడు వాటి ప్రకారం అవసరమైతే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి రావచ్చు. అక్టోబర్ 2న గాంధీ జయంతి కావడంతో ఆ రోజు నుంచి దరఖాస్తులు తీసుకునేలా ప్లాన్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులు గురువారం సచివాలయంలో జరిగిన రివ్యూ మీటింగ్లో సూచించారు. కొత్త రేషన్ కార్డుల సంగతి చూసేందుకు ప్రభుత్వం ఆ మధ్య కేబినెట్ సబ్ కమిటీని వేసింది. ఈ కమిటీ చాలామంది నిపుణులతో మాట్లాడి చాలా చర్చలు జరిపి మొత్తానికి విధి విధానాలు రెడీ చేసినట్లు తెలుస్తుంది. నిన్నటి కేబినెట్ మీటింగ్లో కూడా దీనిపై చర్చ జరిగినట్లు సమాచారం. అందువల్ల ఇవాళ ఫైనల్గా ఒకసారి విధి విధానాలు పరిశీలించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వాటిని ఇవాళ రిలీజ్ చేస్తారని టాక్ వినిపిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మంత్రి ఉత్తమ్ మండిపడ్డారు. గత ప్రభుత్వం ఉప ఎన్నికలు జరిగిన జిల్లాల్లో మాత్రమే కొత్త రేషన్ కార్డులు ఇచ్చిందని, అది కూడా 49,000 రేషన్ కార్డులు ఇచ్చిందని అన్న ఆయన తాము అందరికీ న్యాయం చేస్తామన్నారు. విధి విధానాల్లో భాగంగా గ్రామాల్లో నివసించే వారి ఆదాయ పరిమితి సంవత్సరానికి 1.5 లక్షలుగా, పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి ఆదాయ పరిమితి 2 లక్షలుగా దాకా ఉండొచ్చని ప్రభుత్వం చెబుతుంది. అలాగే మాగాణి భూమి అయితే 3.5 ఎకరాలు ఉండొచ్చని, చెలక అయితే 7.5 ఎకరాలు దాకా ఉండొచ్చని చెబుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయిపోతుంది. తరచుగా నిర్వహిస్తున్న ప్రజాపాలన సదస్సుల్లో ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించట్లేదు. విధి విధానాలు రిలీజ్ చేశాకే స్వీకరిస్తామంటుంది. అందువల్ల ఇవాళ గైడ్లైన్స్ రిలీజ్ అయితే రేపటి నుంచి దరఖాస్తు స్వీకరించే ఛాన్స్ ఉంది. అయితే దరఖాస్తును ఎలా స్వీకరిస్తుంది అనేది మరో అంశం. ప్రజాపాలనలోనే తీసుకుంటారా లేక ఆన్లైన్లో తీసుకుంటారా అనేది తేలాల్సి ఉంటుంది. అక్టోబర్ 2 నాటికి 10 రోజులే టైం ఉంది. ఈలోగా ప్రజలు అప్లై చేసుకోవాల్సి ఉంటుందని సమాచారం. హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్